మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈ రోజు ధర్మపురి పట్టణంలోని మా బోయవాడ సోదరి సోదరిమణులు ఘనంగా నిర్వహించుకుంటున్నటువంటి బొడ్డెమ్మ వేడుకలకు విచ్చేసినటువంటి అక్కా చెల్లెలందరికీ బొడ్డెమ్మ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇది నిజంగా మన ధర్మపురికి మాత్రమే సాధ్యమైనటువంటి ఘనమైనటువంటి చరిత్ర ఈ బొడ్డెమ్మ పండుగ నిర్వహించుకోవడం అని ఆ చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా మన తెలంగాణకే సొంతమైనటువంటి ఈ బతుకమ్మ పండుగని ఎప్పుడైతే అమావాస్యకు ముందు ఒక రెండు రోజుల ముందే మొదలు చేసుకున్నటువంటి మా బోయవాడ సోదరి మనులు బొడ్డెమ్మ పండుగను బోయవాడలో ఉండేటువంటి అందరి తరఫున ఒకే బొడ్డెమ్మను పేర్చి దాన్ని అందరి వాకిళ్ళ నుంచి తీసుకొని వచ్చి మంగళహారంతో పేర్చి ఆ బొడ్డెమ్మను నిజంగా అమ్మ తల్లి ఇప్పుడు ఎవరే మనం అందరము పువ్వులతో దేవుణ్ణి పూజిస్తే మన తెలంగాణలో బతుకమ్మ పండుగ ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటిది పువ్వులనే దేవతగా గౌరీదేవిగా భావించి పూజిస్తున్నటువంటి ఘన చరిత్ర కలిగినటువంటి పండుగ బతుకమ్మ పండుగ, ఈ బొడ్డెమ్మ పండుగ. ఈ బొడ్డెమ్మ పండుగ సందర్భంగా ఎవరైతే ఇక్కడ బోయవాడ మా బోయవాడ సోదరి వాళ్ళు ఎవరైతే ఉన్నారో పెళ్లి కాని వాళ్ళు ఆ పేర్చి ఆ బొడ్డెమ్మ పండుగను ఎత్తుకొని గోదావరి దాకా వాయనాలతో సాగనంపినట్లయితే ఆ పెళ్లి కాని వారికి పెళ్ళవడం, పిల్లలు లేని వారికి సంతానం కలగడం, ఇంకా ఆరోగ్యాలు బాగాలేని వాళ్ళకి ఆరోగ్యం బాగుండటం అనేటువంటిది తరతరాలుగా వస్తున్నటువంటి ధర్మపురికి సొంతమైనటువంటి ఇది చరిత్ర. సో దీన్ని ఈ విధంగా నిర్వహించుకొని ఇందులో మేము కూడా పాలు పంచుకోవడం అనేటువంటిది నిజంగా అదృష్టంగా భావిస్తున్నాము. ఇలాగే ధర్మపురి పట్టణ ప్రజలందరూ కూడా ప్రతి సంవత్సరము బొడ్డెమ్మ పండుగ నిర్వహించుకొని సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరొకసారి మా బోయవాడ అక్క చెల్లెలందరికీ బొడ్డెమ్మ పండుగ మరియు ముందస్తు సద్దుల బతుకమ్మ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ప్రజలందరికీ బొడ్డెమ్మ శుభాకాంక్షలు. పెళ్లి కాని వాళ్ళు ఎత్తుకుంటే అదొక నమ్మకం, పెళ్లి వాళ్ళు పెళ్లి అవుతుంది. అందులో ఉన్న గౌరమ్మ కూడా పిల్లలు కాని వాళ్ళు వేసుకోవడం జరుగుతుంది. ఇది బొడ్డెమ్మ సూచకంగా భావిస్తుంది.
మహాలయ అమావాస్య ముందు మేము ఈ బొడ్డెమ్మను జరుపుకుంటున్నాం. దీన్ని జ్యేష్ఠాదేవిగా చేసుకుంటున్నాం. ఇది అయిపోయిన తర్వాత మేము సద్దుల బతుకమ్మ చేసుకుంటాం. మేమందరం కలిసి చేసుకుంటున్నాం.